రాజమహేంద్రవరం గ్రామీణం కోరుకొండ సరిహద్దు గ్రామాల్లో సంచరిస్తున్న పెద్ద పులి జాడ కోసం అటవీ అధికారులు జల్లెడపడుతున్నారు. ఇప్పటికే పాదముద్రలు గుర్తించిన అధికారులు ఆచూకీ కోసం డ్రోన్ను వినియోగిస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, పులిని సురక్షితంగా అటవీ మార్గానికి మళ్లించేందుకు యత్నిస్తామని చెబుతున్న రాజమహేంద్రవరం సీసీఎఫ్ మూర్తితో మా ప్రతినిధి ముఖాముఖి.
రాజమహేంద్రవరం గ్రామీణం కోరుకొండ మండలాల సరిహద్దు ప్రాంతాల్లో పెద్ద పులి సంచారం ఇంకా కొనసాగుతూనే ఉంది. తొర్రేడు నుంచి అది క్రమక్రమంగా గాడాల అలాగే కోలమూరు ఈ సరిహద్దు గ్రామాల వైపు పయనిస్తోంది. ఉదయం నుంచి కూడా అటవీ అధికారులంతా కూడా పులి జాడ కోసం జల్లెడ పడుతున్నారు. దాని పాదముద్రలు అయితే గుర్తించారు. Rajamahendravaram chief conservator of forest C C F Murthy గారు ఉన్నారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పటి వరకు పెద్ద పులి కోసం మీరు ఎలాంటి అన్వేషణ చేశారు? దానికి సంబంధించి ఎలాంటి గుర్తింపు చూశారు పెద్ద పులి గురించి?
ఈ ప్రాంతంలో నిన్నటి నుంచి ఒక పెద్ద పులి తిరుగుతుంది. మన సమాచారం మేరకు మనము మన అటవీ శాఖ సిబ్బంది, ర్యాపిడ్ రెస్పాన్స్ టీము మరియు మన వెటర్నరీ ఆఫీసర్ సహకారంతో ఒకటి మరియు డ్రోన్ కూడా మనము ఉపయోగిస్తున్నాము. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకి అందరూ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ప్రతి గంట రెండు గంటలకు కూడా మనము వాళ్ళకి అలర్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఆటో ద్వారా కూడా మనము పబ్లిక్ అడ్రస్ సిస్టంలు కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా అలర్ట్ చేస్తున్నాము. ఇది సుమారుగా నాలుగైదు రోజుల నుంచి మన పోలవరం నుంచి మన గోదావరి నది క్రాస్ చేసుకుని ఇది ఈ ఇటు ఈ ప్రాంతంలో తిరుగుతున్నది. ఒక రెండు మూడు మన ఆవులను కూడా ఇది కొట్టింది. ఈ అడుగులను కూడా మనము గుర్తుపెట్టి ఈ రెండు మూడు రోజులు మనము దీన్ని మనము అటవీకి పంపించడానికి కానీ లేకపోతే సురక్షితంగా దాన్ని మనము క్యాప్చర్ చేయడానికి అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఈ మనము మనుషులు కానీ మిగతా ప్రాణులకి హాని లేకుండా చూసుకోవడానికి కూడా అన్ని జాగ్రత్త వహిస్తున్నాము. మన ప్రజలు కూడా ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే మనము ఇప్పుడు పెద్ద పులి అనేది మన మనకు చాలా అంటే ఇది రాత్రి పూటనే ఎక్కువ తిరుగుతుంది. పగలు కూడా మనం కొద్దిగా అలర్ట్గా ఉండి రాత్రి మనము కాపులా పెడుతున్నాము. రాత్రి కూడా ఈ ఇంకొక డ్రోను, థర్మల్ డ్రోన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆ థర్మల్ డ్రోన్ కూడా ద్వారా కూడా మనము దాన్ని ట్రాకింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. మరి ఇప్పుడు అడుగులు కూడా ఎక్కడెక్కడ అడుగులు చూసామో ఆ అడుగులన్నీ మనం ఫాలోఅప్ చేస్తూ ఈరోజు రేపటికి జాడని మనము గుర్తించుకుంటే మనకు ఈజీ అవుతుంది. దాన్ని అడవి పంపించడం కానీ లేకపోతే క్యాప్చర్ చేయడానికి మనకి అనుకూలంగా అవుతుంది. సో ప్రజలందరూ మనకు సహకరించాలి. ప్రజలు మనం సామాన్యంగా పెద్ద పులి అనేది ట్రాప్ కేజెస్లు పడిన ఈ చాలా తక్కువ ఉదాహరణలు ఉన్నాయి.
చిరుత పులులు పడతాయి కానీ ఈ పెద్ద పులిలు ఈ ట్రాప్ కేజెస్లో పట్టడం అనేది ఆ పెద్ద శరీరం ఉంది కాబట్టి అది కొద్దిగా ఎలూజివ్, అంటే అది చూస్తేనే కొద్దిగా దానికి డౌట్ వచ్చేస్తుంది. కాబట్టి అది ట్రాప్ కేజ్ ఏర్పాటు చేసాము. ఏదైనా బైట్స్ కూడా ఏర్పాటు చేసాము, ట్రాప్ కేజెస్ ఉన్నాయి. అదేవిధంగా మనము ముఖ్యంగా ఈ క్యాప్చర్ అంటే త్రూ ట్రాంక్విలైజింగ్ ద్వారా కూడా ఏదైనా మనము చేయడానికి ఏర్పాటు చేసుకున్నాము.
ఇది ఇక్కడ పెద్ద పులికి సంబంధించి సిసిఎఫ్ మూర్తి చెప్తున్న వివరాలు. పెద్ద పులిని అది పట్టుకోవడం కూడా కొంత కష్టసాధ్యం కాబట్టి తిరిగి దాన్ని సురక్షితంగా అటవీ ప్రాంతం వైపు పంపించేందుకు కూడా తమ చర్యలు ఉంటున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, అందరూ కూడా సహకరించాలని అటవీ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ సూర్యప్రకాష్తో సాయికృష్ణ, ETV news.